నమస్తే, న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని మండలం సొర్లపల్లి గ్రామంలోని ఇంటి ముందుల ఆడుకుంటున్నటువంటి ఇద్దరు చిన్నారులపై వీధి కుక్కలు దాడి చేశాయి. వీధి కుక్కలు నిత్యం ఏదో ఒక చోట ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. వీధి కుక్కల బెడదను నివారించేందుకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ప్రాణం గుప్పెట్లో పెట్టుకుని బయటకు వెళ్లాల్సి వస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శనివారం ఉదయం ఇంటి ముందు ఆడుకుంటున్న ఇద్దరు చిన్నారులపై నల్లబోతుల మానసశ్రీ ఐదు సంవత్సరాల పాప, కొరవైన వేదాంశు మూడు సంవత్సరాలు వీధి కుక్కలు వీరిని దాడి చేశాయి. వెంకటాపూర్ గ్రామంలోని ఇద్దరిపై దాడి చేశాయి. దాడిలో తీవ్ర గాయాలైన చిన్నారులను మంథని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని గ్రామాలలో చిన్నారులపై జరిగే వీధి కుక్కల దాడులు మళ్లీ జరగకుండా తక్షణమే నివారణ చర్యలు చేపట్టి ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు వేడుకుంటున్నారు. కొన్ని వీధులలోని ద్విచక్ర వాహనంలను కూడా, కార్లను కూడా వెంబడిస్తూ వాహనదారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఏదైనా సంఘటనలు జరగకముందే సంబంధిత అధికారులు వారి యొక్క విధులను సక్రమంగా నిర్వహిస్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని ప్రజలు చర్చించుకుంటున్నారు.